నమస్కారం డాక్టర్ ప్రదీప్ జోషి గారు.
శ్రీమాత్రే.
చాలామంది వాహనాలు తీసుకునేటప్పుడు ఏ రోజు, ఏ వారం, ఏ నక్షత్రాలు లేదంటే ఏ తిథిలోనూ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎలా అండి? అంటే దానికి వేదిక్ నాలెడ్జ్ ఏం చెప్తుంది?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సో మీరందరూ కారు కొనుక్కోవాలి అనుకుంటే ఎప్పుడు కొనుక్కోవాలని మీ గురించి నాగరాజు అడుగుతున్నాడు. So I wish you all the best. మీరు అందరూ కూడా మంచి కారు కొనుక్కోవాలి. మీకు మంచి టెక్నిక్ కూడా చెప్తాను. కారు కొనలేని పరిస్థితిలో ఉన్న కారు ఏ రోజు మనం అడ్వాన్స్ ఇస్తే మన కారు కొనే శక్తి వస్తుంది, అది కూడా మీకు చెప్తాను. సో కారు వాహన యోగం అంటారు అందరు కూడా. టూ వీలర్ అయినా సరే, ఫోర్ వీలర్ అయినా కొంతమంది కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. ఇప్పుడు నాకు కూడా చిన్నప్పుడు ఏంటంటే ఒక మంచి బైక్ కొనుక్కోవాలనేది కోరిక. సైకిల్ మీదే తిరిగేవాడిని, బైక్ కొనుక్కోవాలి, కొత్త బైక్ కొనుక్కోవాలి అది కూడా. సో మా నాన్న ఏం చేశాడు అంటే, నీకు బైక్ కొనుక్కోవాలి అంటే నేనైతే డబ్బులు ఇయ్యను, కాకపోతే నీకు ఒక ముహూర్తం ఒక రోజు చెప్తాను, ఆ రోజు వెళ్ళి నువ్వు హెల్మెట్ కొనుక్కొచ్చుకున్నాడు మా నాన్న. పోయి అడ్వాన్స్ ఇచ్చేసి బైక్ షోరూంలోకి వెళ్ళి అడ్వాన్స్ ఇచ్చేసి హెల్మెట్ కొనుక్కోని అన్నాడు. సరే అని చెప్పిన. ఆ శాలరీ అప్పుడు నాకు 12,000 ఉంటుండే నాకు శాలరీ. కాలేజీలో లెక్చర్గా చేసేవాడిని. శాలరీ రాగానే నాన్న డబ్బులు వచ్చినాయి ఏం చెప్పిన. మా నాన్న ఏమన్నా అంటే, పోయి చిత్తా నక్షత్రం రోజున నీకు ఎంత వీలైతే అంత అడ్వాన్స్ కట్టేసి 8,000 ఏమైనా అడ్వాన్స్ కట్టేసి హెల్మెట్ కొనుక్కో అదే రోజు అని చెప్పేసి అన్నాడు మా నాన్న. 8,000 కట్టాను. తర్వాత హెల్మెట్ కూడా కొనుక్కొచ్చుకున్నా. ఆ తర్వాత ఏదో సడన్గా మా నాన్న నాకు పెళ్లి ముహూర్తాలు అవి ఇవి మా నాన్న తెలియకుండా, మా ఇంట్లో ఏం జరిగేదంటే పెళ్లి ముహూర్తాలకి ఫస్ట్ మా నాన్నగారు, తర్వాత మా చిన్నాన్న, తర్వాత మా అన్నయ్య, తర్వాత మా చిన్నన్నయ్య, వీళ్ళ తర్వాత నాకు వచ్చేది పెళ్లి ముహూర్తాలు ఏమైనా పెళ్లి చేసేటుంటే. అంటే మా నాన్న కేటగిరీ చేశాడు అనమాట. వాడికి కూడా ముఖ్యం కదా, వాడి కుటుంబం కూడా బతకాలి కదా, వీడి పెద్దోడు వీడు కూడా బతకాలి కదా అని అందరికి ఇచ్చాక లాస్ట్కి నాకు ఇచ్చేవాడు అనమాట. అట్లా అప్పుడు ఎంగేజ్మెంట్ పెళ్ళిళ్ళు చేసి ఆటోమేటిక్ ఒక 35,000 దాకా కలెక్షన్ అయిపోయింది ఈజీగా, టకటక్ వచ్చేసినాయి ఒక 1 మంత్లో. సో నేను బైక్ కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది, బైక్ కొనేసుకున్నా. టీవీఎస్ బైక్ ఎంత 40,000 ఉంటుండే అప్పట్లో, 40,000 కొనేసుకున్నా. అప్పుడు నాకు అర్థమైంది అనమాట లాజిక్. అంటే మనం మంచి ముహూర్తంలో మనం అడ్వాన్స్ ఇస్తే కనుక మనకి తప్పకుండా ఏం జరుగుతుందంటే మనం అది కొనే శక్తి మనకు వచ్చేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక మంచి నక్షత్రాలు చెప్తాను, ఈ నక్షత్రాలు నోట్ చేసుకోండి. ఈ నక్షత్రాలలో వెళ్ళి మీరు వెహికల్ కొనడానికి అడ్వాన్స్ ఇవ్వండి.
ఓకే.
అడ్వాన్స్ ఇచ్చారనుకోండి వెహికల్ మీకు వచ్చేస్తుంది. ఓకే, అవి ఏ నక్షత్రాలు అంటే రోహిణీ నక్షత్రము, హస్తా నక్షత్రము, శ్రవణ నక్షత్రము, పూర్వ ఫల్గుని నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, అదేవిధంగా ఉత్తర భాద్రపద నక్షత్రము, ఆ తర్వాత అనురాధ నక్షత్రం. ఈ నక్షత్రాలలో మీరు అడ్వాన్స్ ఇచ్చేసి రండి ఫోర్ వీలర్ కొనడానికి.
ఎంతైనా సరే మీరు బుకింగ్ చేసుకొచ్చుకోండి, 10,000 పెట్టేసి బుకింగ్ చేసుకొచ్చుకోండి. వెంటనే మీకు వెహికల్ కొనే శక్తి మీకు వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది వెహికల్ కొనే శక్తి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది ఎంత లాజిక్గా ఉంటుంది అని అంటే, నేను చెప్పిన ఈ ముహూర్తాలు కనుక మీరు ఫాలో అయితే, లైక్ వెయింగ్ మిషన్లో మీరు 1 రూపాయి కానీ మీకు ఇమీడియట్లీ మీకు మీ వెయిట్ కార్డ్ ఎట్లా వస్తుందో ఇది అంత 100%గా ఇది పక్కా జరుగుతుంది.
Weight card.
నీకు కారు కొనలేని శక్తి ఉన్నా సరే నీకు ఆటోమేటిక్గా ఎక్కడో ఒక చోట లోన్ కుదరడమో డబ్బులు రావడమో జరుగుతుంది. ఇది పక్కా గుర్తుపెట్టుకోండి. నేను మహీంద్రా షోరూంలో మహీంద్రా వెహికల్ కొందామని చెప్పేసి అని వెళితే 25,000 కట్టాను. కానీ the next third day నాకు ఆ పిల్లాడు ఫోన్ చేశాడు, సార్ ఒక కొత్త వెహికల్ ఉంది సార్, జస్ట్ 1000 కిలోమీటర్లే తిరిగింది, వాళ్ళు అమ్మేద్దాం అనుకుంటున్నారు, వాళ్ళు యూఎస్కి వెళ్ళిపోతున్నారట, వాళ్ళు అమ్మేస్తారట సార్, మీకు 2 లక్షల ప్రాఫిట్లో దొరికిపోతుంది sir, new vehicle sealed vehicle అని చెప్తున్నాడు, ఇంకా రిజిస్ట్రేషన్ కూడా కాలేస్తారన్నాడు. నాకు మంచిగా మంచి ఆఫర్ వచ్చింది కదా, 2 లక్షలు తక్కువ కొత్త వెహికల్. టక్కన పోయాను, క్యాష్ ఇచ్చేసాను, తెచ్చేసుకున్నా, అయిపోయింది. సో నేను వేరే వెహికల్ కొందాం అనుకుని ఈ వెహికల్ నా చేతికి వచ్చేసింది, 2 లక్షల ప్రాఫిట్లో నేను కొత్త వెహికల్ కొట్టాను. సో ఆల్మోస్ట్ నాకు ఇన్సూరెన్స్ అన్నీ కలిసి వచ్చింది. అట్లా మీరు కూడా నేను ఈ చెప్పిన ఈ నక్షత్రాలలో బుధవారం కానీ, బుధవారం విష్ణువారం మంచిది వెహికల్స్ కొనుక్కోవడానికి. బుధ గురు శుక్రవారాలు ఇవన్నీ కూడా వెహికల్ కొనడానికి మంచిది. కానీ ఘాతవారం రోజు మాత్రం వెహికల్ కొనకూడదు. ఘాతవారం అని ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. సో అది మళ్ళీ ఒక ఎపిసోడ్లో చెప్తాను, దీని తర్వాత చూడండి. ఏ రాశి వారికి ఏ వారం ఘాతవారం అని చెప్తాను. ఆ వారం రోజున మాత్రం ఈ వెహికల్ కొనకూడదు. ఘాతవారం రోజు కారు కొనుక్కుంటే ఇంక నేను చెప్పకూడదు, కొనకూడదు అంతే. ఓకే, ఘాతవారం రోజు కొనుక్కోండి. మిగతా ఏ రోజైనా సరే వెహికల్ కొనుక్కోవచ్చు. అడ్వాన్స్ ఇచ్చేది ఇదే రోజు తీసుకోండి, డెలివరీ చేసుకోవడం కూడా ఇదే రోజు డెలివరీ చేసుకోండి. అయితే మీ జన్మ నక్షత్రానికి మీకు అనుకూల నక్షత్రం అయ్యి ఉండాలి ఇది కూడా. సో మీ జన్మ నక్షత్రానికి ఏ అనుకూల నక్షత్రమో మీరు ఎవరన్నా మీ దగ్గరలో ఉండే అయ్యగారిని అడిగి ఒక 500 చేతులు పెట్టి అడగండి, ఫ్రీగా అడగండి. సో ఈ విధంగా వెహికల్స్ తీసుకోవడం మంచిది. వెహికల్ డెలివరీకి కొన్ని మంచి మంచి రోజులు ఉంటాయి. వెహికల్ డెలివరీ తీసుకున్నప్పుడు హస్తా నక్షత్రంలో డెలివరీ తీసుకోవచ్చు, రోహిణి నక్షత్రంలో తీసుకోవచ్చు, అశ్విని నక్షత్రం రోజు కూడా డెలివరీ తీసుకోవచ్చు. అశ్విని నక్షత్రం రోజున డెలివరీ తీసుకు సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా వెహికల్ బ్రహ్మాండంగా నడుస్తుంది, నీకు లైఫ్ లాంగ్ ఆ వెహికల్ నీ దగ్గరనే ఉంటుంది, ఇంకా అమ్మే పరిస్థితి రాదు ఇంకా. సో అలా మంచి నక్షత్రంలో మంచి వెహికల్స్ తీసుకోండి. కలర్స్ కూడా చాలామంది ఇదవుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కలర్స్ విషయంలో కూడా ఏంటంటే మోస్ట్లీ ప్రిఫరబుల్ ఏంటంటే కనుక వైట్ కలరే తీసుకోవాలి. వైట్ ఆల్మోస్ట్ అందరికీ పడుతుంది. ఓకే, సో మీరు ఒకవేళ సింహరాశిలో పుట్టారనుకోండి, ఒక్కొక్క రాశికి ఒక్కొక్కటి కలర్ చెప్పేస్తాను.
ఓకే.
ఓకే, మేషరాశిలో మీరు పుట్టారనుకోండి, మేషరాశికి రెడ్ కలర్ బాగా పడుతుంది. మంచి రెడ్ కలరు లేదంటే మెజెంటా, ఈ కలర్లు మీరు తీసుకోవచ్చు. వృషభ రాశి వాళ్ళకి గ్రీను అండ్ ఇవేంటంటే కనుక ప్యాషన్ కలర్స్ అన్నీ కూడా వృషభ రాశి వారికి పడతాయి. వృషభ రాశి వారు తీసుకోకూడనిది ఏంటంటే కనుక బ్లూ తీసుకోకూడదు. వృషభ రాశి వారు ఏం తీసుకోకూడదు? బ్లూ కలర్ తీసుకోకూడదు. వృషభ రాశి వారికి బ్లూ పడదు. ఓకే, మేషరాశి వారికి బ్లాక్ పడదు.
మేషరాశి వారు బ్లాక్ తీసుకోకూడదు. వృషభ రాశి వారు బ్లూ తీసుకోకూడదు. మిథున రాశి వారికి ఆల్మోస్ట్ అన్నీ పడతాయి ఎక్సెప్ట్ వైట్. పర్ల్ వైట్ మిథున రాశి వాళ్ళు తీసుకోకండి. ఓకే, నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశికి వైట్, గ్రీను ఆల్మోస్ట్ అన్నీ పడతాయి ఎక్సెప్ట్ బ్లాక్. థిక్ బ్లాక్ కనుక కర్కాటక రాశి వారికి పడదు. సింహరాశి వారికి సూపర్గా కలిసి వచ్చేది ఏంటంటే రెడ్ కలర్ సూపర్గా కలిసి వస్తుంది. మిగతా అన్ని కలర్స్ తీసుకోవచ్చు ఎవరికి బ్లూ తప్ప. ఇది సింహరాశి వారు బ్లూ తప్ప ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. కన్యారాశి వారు కూడా అన్ని కలర్లు తీసుకోవచ్చు ఎక్సెప్ట్ బ్లాక్ కలర్. కన్యారాశి వారు బ్లాక్ అస్సలు తీసుకోకూడదు. బ్లాక్ తీసుకున్నారా బ్లాక్ అయిపోతారు కన్యారాశి. ఇక తులారాశి వచ్చేసరికి ఆల్మోస్ట్ అన్ని ప్యాషన్ కలర్స్ అన్నీ కూడా బాగా ఉంటాయి. తులారాశి వాళ్ళకి రెడ్ పనికిరాదు, అదేవిధంగా బ్లూ పనికిరాదు తులారాశి. వృశ్చిక రాశి వారికి రెడ్ కలిసి వస్తుంది, బ్లూ కలిసి వస్తుంది, బ్లాక్ కలిసి రాదు. ఎవరికి? వృశ్చిక రాశి వారికి బ్లాక్ కలిసి రాదు. మిగతా అన్ని కలర్స్ సరిగ్గా కలిసి వస్తాయి. సో ధనుస్సు రాశి వారికి ఏంటంటే కనుక ఆరెంజ్ తీసుకోకూడదు. ధనుస్సు రాశి వారు ఆరెంజ్ తీసుకోకూడదు, అదేవిధంగా బ్లూ కలర్ కూడా తీసుకోకూడదు. ఈ రెండు కలర్స్ పనికిరావు. ఇంకా మిగతా అన్ని కలర్స్ పనికి వస్తాయి. బ్లూ బ్లాక్ కలిసి వచ్చేది ఎవరికి అని అంటే మకర కుంభరాశి వాళ్ళకి బ్లూ బ్లాక్ కలిసి వస్తుంది, వీళ్ళు తీసుకోవచ్చు. వీళ్ళు ఏవి తీసుకోవద్దు అంటే వైట్ తీసుకోకూడదు, రెడ్ తీసుకోకూడదు, మకరము కుంభము. మీనరాశి వారికి yellow, gold colour, white almost అన్ని కలర్స్ పనికి వస్తాయి మీనరాశి వారికి. మీనరాశి వారికి పలానా కలర్ పనికిరాదు అని పెద్దగా ఉండదు. బట్ స్పెసిఫికల్లీ తీసుకుంటే ఈ యొక్క నెవీ బ్లూ, ఏదైతే స్కై బ్లూ కలర్ ఉంటుంది కదా, sky blue colour, thick blue colour, blue పనికిరాదు అంతే. సో బ్లూ అండ్ బ్లాక్ కూడా should avoid. బ్లాక్లో కొంచెము వేరే బ్లాక్స్ ఉంటాయి కదా, థిక్ బ్లాక్ తీసుకోకూడదు, వేరే బ్లాక్స్ అయినా పనికి వస్తాయి. సో ఇలా ఏ కలర్ అయినా తీసుకోండి. ఇంకా ఈ వెహికల్ తీసుకునేటప్పుడు ముఖ్యంగా ఎప్పుడైనా వెహికల్ కొనేటప్పుడు గుర్తుపెట్టుకోండి, భాద్రపద మాసంలో వెహికల్ కొనకూడదు, భాద్రపద మాసంలో వెహికల్ అడ్వాన్స్ ఇవ్వకూడదు. పితృపక్షాలు అంటారు, పితృపక్షాల లోపల వెహికల్ కొనకూడదు. పితృపక్షాలు అంటే వినాయక చవితి అయిన తర్వాత వినాయక నిమజ్జనాలు అవుతాయి కదా, ఆ తర్వాత నుంచి ఆ దేవీ నవరాత్రులు ప్రారంభమయ్యే వరకు ఆ 15 రోజుల డ్యూరేషన్లో అసలు ఫోర్ వీలర్ గురించి ధ్యాస వదిలేయాలి. అసలు ఆ టైంలో వెహికల్ అయితే కొనకూడదు, అడ్వాన్స్ కూడా ఇవ్వకూడదు. అట్లాగే సంక్రాంతి కన్నా ముందు అంటే జనవరి 1 నుంచి తీసుకొని జనవరి 14 వరకు ఈ టైంలో కూడా వెహికల్ డెలివరీ తీసుకోకూడదు, వెహికల్ అడ్వాన్స్ ఇవ్వకూడదు. సంవత్సరంలో మొత్తం మీద ఈ 15 15 రోజులు ఫోర్ వీలర్ జోలికి వెళ్ళకూడని రోజులు ఇవన్నీ కూడా, మిగతా అంతా కూడా పర్ఫెక్ట్ ఇంకా.
ఓకే,
కాబట్టి వెహికల్ తీసుకోవాలనుకుంటే ఇది తీసుకోండి. అండ్ నంబర్ కూడా, వెహికల్ నంబర్ కూడా చాలామంది అడుగుతారు. వెహికల్ నెంబర్లో అల్టిమేట్ నెంబర్ వచ్చేసి always you prefer the 9 number. ఎవరైనా సరే 9 నెంబర్ తీసుకోవచ్చు. ఓకే, ఎక్సెప్ట్ సింహరాశి, తర్వాత కర్కాటక రాశి. సింహ కర్కాటక రాశి వారు తప్ప మిగతా ఎవరైనా సరే 9 నెంబర్ తీసుకోవచ్చు. 9 is ultimate. 9099 99 99 ఎవరైనా తీసుకోవచ్చు.
బాగుందండి. ఎవరైనా వీడియో చూసిన తర్వాత వెంటనే రాసేసుకుంటారు.
ఇప్పుడు హోరా చాట్ ఉంది కదా, అందులో చూసి ఏ విధంగా అయితే కన్ఫర్మ్ చేసుకుంటారో గురు హోరాలు ఇది చేయాలి, శుక్ర హోరాలు ఇది చేయాలి.
ఈ మధ్య నేనే చూసాను, నేను ఒకళ్ళ దగ్గర షాప్కి వెళ్తే వాళ్ళు హోరా చక్రం చూసుకొని కొనుక్కుంటున్నారనమాట. పక్క నేనే ఉన్నా, మళ్ళీ నన్ను గుర్తుపట్టలేదు వాళ్ళు.
అలా ఈ వీడియో కూడా ఆ విధంగా ఉపయోగపడుతుంది. Thank you so much doctor Pradeep Joshi గారు.
శ్రీమాత్రే.